Hi viewers, welcome to Kitchen sixty five. మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మీ కిచెన్ సిక్స్టీ ఫైవ్ ఈ రోజు కూడా సరికొత్తగా ముస్తాబై వెరైటీ రెసిపీస్ ని పరిచయం చేయడానికి మీ ముందుకు వచ్చేసింది. ఈ రోజు మనకి వెరైటీ వెరైటీ డిషెస్ పరిచయం చేయడానికి అనిత గారు మనతో పాటు ఉన్నారు. మరి అనిత గారు మన కోసం ఏమేమి రెసిపీస్ పరిచయం చేస్తున్నారో అడిగి తెలుసుకుందామా? హాయ్ అనిత గారు, ఈ రోజు మా కోసం ఏమేమి రెసిపీస్ పరిచయం చేస్తున్నారు?
హాయ్ అండి. ఈరోజు నేను చేయబోయే వంట bobbatlu.
Bobbatlu. Okay, మరి bobbatlu తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ చెప్తారా?
Bobbatlu తయారు చేయడానికి కావాల్సిన పదార్థములు: మైదా పిండి, పచ్చెనగపప్పు, బెల్లం, నెయ్యి, యాలకులు.
Bobbatlu తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ చూసాం కదా, మరి లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం.
ఫస్ట్ పిండి కలుపుకోవాలి. మైదా పిండి ఇలా కొంచెం లూజ్గా కలుపుకోవాలి.
అంటే మైదాపిండిలో ఇంకా ఏమైనా మనం మిక్స్ చేసుకున్నామా?
ఆ మైదా పిండిలో నెయ్యి వేసి ఒక టేబుల్ స్పూన్, ఒక పావు కిలో పిండికి ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని ఇలా కొంచెం లూజ్గా ఉండేలా కలుపుకోవాలి.
ఓకే
కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
ఓకే చూసారు కదా వ్యూవర్స్, మనం ఒక పావు కిలో మైదా పిండికి రెండు స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకొని ఇలా మెత్తగా కలుపుకోవాలి. ఓకే అండి, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటండి?
తర్వాత పచ్చనిపప్పు ఉడకబెట్టుకోవాలి.
ఉడకబెట్టుకోవాలి. ఓకే, ఉడకబెట్టుకుందామా?
ఉడక ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు లేట్ అవుతుందని చెప్పేసి ఉడకబెట్టేసి తయారు చేసేసాను.
ఓకే ఓకే, ఎన్ ఉడకబెట్టేసారు.
ఉడక
మెత్తగా ఉడకబెట్టుకోవాలా లేకపోతే మనం
మెత్తగా ఉడకబెట్టుకోవాలి.
మెత్తగా ఉడకబెట్టుకోవాలి?
అది కూడా పావు కిలో పప్పుకి పావు కిలో బెల్లం వేసి ఆ పప్పు ఉడికిన తర్వాత బెల్లం పాకం
ఓకే ఓకే అండి, మనం మైదా పిండిలో ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసి ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే లేట్ అవ్వకుండా ముందుగానే ఒక శనగపప్పు, ఒక కప్పు శనగపప్పు కూడా ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్నాం. ఓకే అనిత గారు, నెక్స్ట్ ఏం చేయాలండి?
వీటిని బొబ్బట్లా ఒత్తుకోవాలండి. ఈ పిండిని
ఓకే, వాటిలో మనం దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నామండి?
ఈ పావు కిలో మైదా పిండికి పావు కిలో పచ్చని పప్పు తీసుకొని ఒక పదిహేను నిమిషాలు ఉడకబెట్టుకోవాలి.
ఓకే, పదిహేను నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఓకే,
ఉడకపెట్టుకున్న తర్వాత మిక్సీలో గ్రైండ్ మెత్తగా వేసుకోవాలి,
ఆ పప్పుని మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి.
చేసుకోవాలి.
ఓకే,
ఆ తర్వాత బెల్లం పావు కిలో తీసుకోవాలి.
బెల్లం కూడా పావు కిలో.
తీసుకొని దీన్ని పాకం తీయాలి.
పాకం తీయాలి. అంటే మనకి లేత పాకమా ముదురు పాకం?
కొంచెం ముదురు పాకం తీసి ఈ గ్రైండ్ చేసిన పిండిని మెత్తగా చేసిన పిండిని ఆ పాకంలో వేసి గట్టి పడినాక పొయ్యి మీద తిప్పుతూ ఉండాలి.
కొంచెం ముదురు పాకమే తీసుకోవాలి. తిరుగుతూ ఉండాలా? ఓకే
అలా తిప్పిన వాటిని ఇలా ముద్దలు చేసుకోవాలి, కలిపేసిన చేసుకోవాలి.
ఓకే, అలా ఉండల్లాగా చేసుకోవాలి. ఓకే,
ఆ తర్వాత ఇక ప్రెస్ తోటి పూరి ప్రెస్ తీసుకొని
జనరల్గా అయితే మనం అలా పూర్ణాలు చేసుకునేటప్పుడు వేసుకుంటాం అలా ఉండల్లాగా పాకం పట్టి.
అవునండి, ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇలా చేతిలో తీసుకొని ఈ ముద్ద ఈ ఉండని దీంట్లో పెట్టేసేయాలి.
ఓకే,
పెట్టేసి రోల్ చేసేయాలి.
మైదా పిండి కాబట్టి మనకు చేతి అతుక్కుపోతూ ఉంటుంది.
అవునండి, ఆయిల్ రాసుకుంటే కనిపించకుండా
ఓకే, మళ్ళీ దాన్ని ప్రెస్ చేసుకోవాలా మనం?
ప్రెస్ చేసుకోవాలి. ఎక్కువ ఉన్న పిండిని తీసుకోవాలి.
ఓకే
అలాగే అన్ని
ఓకే, చూసారు కదండి, మనం ముందుగా మెత్తగా చేసుకున్న పిండిని ఆ తయారు చేసుకున్న ఉండకు చుట్టూ ఆ ఉండ కనపడకుండా మనం కవర్ చేసుకోవాలన్నమాట. చపాతీ లాగా చేసుకొని ఆ చపాతీలో ఆ ఉండ పెట్టుకొని ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్కడ నేర్చుకున్నారండి మీరు ఈ ఐటమ్?
మన పక్కింటి ఆంటీ దగ్గర నేర్చుకున్నానండి.
ఓకే, నైబర్ దగ్గర నేర్చుకున్నారు.
అలా ఆంధ్ర, ఇది ఆంధ్ర వాళ్ళు ఇష్టంగా తింటారండి.
ఓకే, ఆంధ్ర ఐటమ్.
అంటే చేయడం లేటు, ఇది ప్రిపేర్ చేసుకోవడం లేట్ అన్నమాట.
అంటే మనకి పాకానికి ఆ బాయిల్ చేసుకోవటానికి పప్పు కానీ అవి
అసలు పాకం చెయ్యరు, మామూలుగా బెల్లం తొక్కేసి కలిపేసుకుంటారు. ఇలా అయితే రెండు మూడు రోజులు ఉంటాయన్నమాట.
ఉంటాయి, మనకు ఉంటాయి. మీ హాబీస్ ఏంటి అనిత గారు? ఖాళీ టైంలో ఏం చేస్తుంటారు మీరు?
ఎంబ్రాయిడింగ్ చేస్తుంటాను.
ఎంబ్రాయిడరీ చేస్తుంటారు.
టీవీలో ఎక్కువగా మ్యూజిక్ వింటాను, చాలా ఇష్టం.
మ్యూజిక్ మ్యూజిక్ అంటే ఇష్టమా? సంగీతం ఇలా ఏమైనా నేర్చుకున్నారా? మామూలుగా మ్యూజిక్ అంటే ఇష్టమా?
ఏమి నేర్చుకోలేదండి, మ్యూజిక్ అంటే ఇష్టం అంతే.
ఏ టైప్ ఆఫ్ పాటలు మీరు ఎక్కువగా లైక్ చేస్తారు? అంటే మెలోడియా, మెలోడీ ఎక్కువగా లైక్ చేస్తారు.
నాకు ఎక్కువగా మెలోడీ మెలోడీ ఇష్టం. సౌందర్య సాంగ్స్ అంటే బాగా ఇష్టం.
సౌందర్య ఫేవరెటా? ఏ సాంగ్ మీకు మెలోడీలో ఎక్కువగా ఇష్టం?
సౌందర్య సాంగ్ లో కోయిల పాట బాగుంది ఉంది కదండి, నిన్నే ప్రేమిస్తాలో.
యా, ఒకసారి మా కోసం పాడతారా?
ఓకే, డెఫినెట్ గా పాడతాను, మీరు వింటారండి, విని ఉంటామండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
కోయిల పాట బాగుందా, కొమ్మల సడి బాగుందా, పున్నమి తోట బాగుందా, వెన్నెల సిరి బాగుందా, అందమైన మల్లెమాల బాగుందా, అల్లి బిల్లి మేఘమాల బాగుందా, చిలకమ్మ చెప్పమ్మ చిరుగాలి చెప్పమ్మా, కోయిల పాట బాగుందా, కొమ్మల సడి బాగుందా, పున్నమి తోట బాగుందా, వెన్నెల సిరి బాగుందా, అందమైన మల్లెమాల బాగుందా, అల్లి బిల్లి మేఘమాల బాగుందా, చిలకమ్మ చెప్పమ్మా చిరుగాలి చెప్పమ్మా.
చాలా బాగా పాడారు అనిత గారు, చాలా బాగా పాడారు.
Thanks అండి, thanks thanks.
Okay Anitha గారు,
స్టవ్ వెలిగించాను, స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసాను.
ఒక అట్టులాగా వేసేసుకోవాలా?
అట్లా ఏమైనా చపాతీ కాల్చుకున్నట్టు, సేమ్ చపాతీ లాగా.
చపాతీ కాల్చుకున్నట్టు. ఓకే,
ఇది మామూలుగా అయితే చపాతీ చేసి మళ్ళీ దాన్ని పూర్ణం పెట్టి మళ్ళీ ఇంకో చపాతీ పెడతారు బొబ్బట్టు అయితే.
అలా కూడా చేసుకోవచ్చు.
అలా కూడా చేసుకోవచ్చు.
ఓకే,
అలా అయితే ఇంకా కొంచెం టైం పడుతుంది, ఇది కొంచెం ఈజీగా అవుతుందని.
ఓకే. ఇంకా మైదా పిండి కాకుండా ఇంకా వేరే ఏదైనా పిండితో మనం చేసుకోవచ్చా? ఓన్లీ మైదా.
లేదు మైదాతో అయితే బాగుంటుంది, లేదా మైదా గోధుమ మిక్స్ చేసి చేసుకోవచ్చు, మిక్స్ చేసుకోవచ్చు.
ఓకే, మైదా గోధుమ కూడా మిక్స్ చేసి చేసుకోవచ్చు. ఓకే, మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు అనిత గారు?
ఆయన ఎన్ఆర్ఐ హాస్పిటల్లో థియేటర్ టెక్నీషియన్గా చేస్తారు.
Theatre technician. Okay, మాకు మా ప్యాన్ వేడైపోయింది. అంటే ఆయిల్ ఏం వేసుకోవద్దు అది?
వేయాలండి, కొంచెం సిమ్లో పెట్టాలి. ఆ ప్లేట్లో తీసుకోండి.
ఓకే అనిత గారు, మీకు ఎంతమంది పిల్లలు?
ఇంకా పిల్లలు లేరండి.
ఇంకా పిల్లలు లేరా? ఓకే, మరి మీకు అబ్బాయి అంటే ఇష్టం, అమ్మాయి అంటే ఇష్టం?
నాకు అమ్మాయి అంటేనే ఇష్టం అండి, చాలా ఇష్టం.
అమ్మాయి అంటేనే ఇష్టం. ఎందుకంటే జనరల్ గా అందరూ అబ్బాయిని ఎక్కువగా లైక్ చేస్తారు కదా.
ఎందుకో తెలియదండి, చిన్నప్పటి నుంచి అమ్మాయి అంటేనే చాలా ఇష్టం. అన్ని చక్కగా బాగుంటది ఇంట్లో తిరుగుతున్నా కూడా.
మీరెంతమంది మరి?
నేను ఒక్కదాన్నేనండి,
మీరు ఒక్కదాన్నే?
ఒక అన్నయ్య ఒక తమ్ముడు.
ఓకే అండి, ఎంబ్రాయిడరీ చేస్తానని చెప్పారు కదా, మీరు నేర్చుకున్నారా లేకపోతే ఎక్కడైనా చూసి నేర్చుకున్నారా?
చూసి నేర్చుకోవడం అంతే.
ఓకే, ఎన్ని శారీస్ చేసుకున్నారు ఇప్పటిదాకా మీరు?
టూ చేశానండి.
టూ శారీస్ చేసుకున్నారా? ఓకే, అన్ని వర్క్స్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ ఉంటాయి మనకి, మగ్గం వర్క్ అని అన్ని అన్ని వర్క్స్ వచ్చా మీకు?
మగ్గం వర్క్ రాదు, మామూలు హ్యాండ్స్తో ఏడ్ చేయడం, గొలుసు కుట్టు, కుట్టు, లక్నో స్టిచ్ అని ఒక నాలుగైదు వెరైటీస్ వచ్చాయన్నమాట.
ఓకే ఓకే, మరి వంటల్లో మీరు ఎక్కువగా ఏది చేస్తారు? అంటే స్నాక్ ఐటమా, కర్రీసా, ఏది ఎక్కువగా చేస్తుంటారు?
Curries Sweet items మా ఇంట్లో మా వారు తినరు, మేము తినము, లైక్ చేయరు.
sweet items. ఓకే, మీ వారు ఎక్కువగా లైక్ చేయరు.
ఇంకా హాటే
హాట్ ఎక్కువగా చేస్తుంటారా?
చేస్తుంటాను.
హాట్లో ఎక్కువగా ఏ ఐటమ్ చేస్తుంటారు?
అంటే కార చెక్కలు, చక్రాలు
చెక్కలు, చక్రాలు మన ఫెస్టివల్స్ బాగా చేసుకుంటాం.
మా ఫెస్టివల్స్ అవే. ఇంకేమన్నా స్నాక్స్ చిన్న ఏమైనా బూందీ, కార బూందీ అంటే అలాగా.
ఓకే,
ఇంక ఇంట్లో చిన్న చిన్న గవ్వలు అంటే నేను చేసుకుంటుంటాను.
గవ్వలు చేసుకుంటుంటారా? ఎక్స్పెరిమెంట్స్ చేస్తుంటారా మరి వంటల మీద?
అవి ఊరికే నేర్చుకోవడం కోసం కొంచెం కొంచెం చేస్తుంటాను అనమాట.
కొంచెం కొంచెం చేస్తుంటారా? మరి కుదురుతాయా చెడిపోతాయా? అవి బాగానే వస్తాయా?
బాగానే వస్తాయి, అందుకే డేర్ చేశానండి మీకు.
ఇది కూడా ఎక్స్పెరిమెంటే.
కాదు, అదేం కాదు, ఇంట్లో చేసిన తర్వాతే ఇంట్లో చేసిన తర్వాతే చేశాను.
ఓకే, ఇంకా షాపింగ్కి వెళ్తుంటారా మరి?
వెళ్తుంటాం, నేను మా తోడుకోళ్ళు ఇద్దరం కలిసి వెళ్తుంటాం.
ఇద్దరు కలిసి వెళ్తుంటారు. ఓకే, తను ఏం చేస్తుంది? తను హౌస్ వైఫ్ హౌస్ వైఫ్ అయినా?
హౌస్ వైఫ్
ఓకే, ఇద్దరు ఖాళీ టైంలో ఎంబ్రాయిడరీ చేసుకుంటూ ఉంటారా?
చేసుకుంటూ షాపింగ్కి వెళ్ళి వస్తుంటూ.
ఎక్కువగా ఏం షాపింగ్ చేస్తారు?
శారీస్ శారీస్ ఎక్కువ,
జ్యువెలరీయా, శారీస్? శారీస్ బాగా షాపింగ్ చేస్తారు ఇద్దరు.
శారీస్ సినిమాకి వెళ్ళడం
బయటికి పార్టీస్కి అలా వెళ్తుంటారా?
వెళ్తుంటాం, వస్తుంటాం. ఇంకా అయిపోయిందండి. ఇంకా ఇవి bobbatlu రెడీ అయిపోయాయి.
ఓకే
bobbatlu తయారైందండి. టేస్ట్ చేసి చెప్పండి.
ఓకే, తప్పకుండా అనిత గారు.
సరే చూసి
అనిత గారు bobbatlu చాలా చాలా బాగున్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి, సూపర్ గా ఉన్నాయండి.
Thanks అండి.
ఓకే అనిత గారు, ఫస్ట్ మాకు చూపించిన bobbatlu చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. మరి నెక్స్ట్ ఏ రెసిపీ మాకు పరిచయం చేయబోతున్నారు?
అది గోధుమ కాజాలని చేస్తానండి.
గోధుమ కాజాలు Snack item.
స్నాక్స్ ఐటమ్ బాగుంటుంది.
Okay, మరి గోధుమ కాజాలు తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ చెప్తారా?
గోధుమ కాజాలు తయారు చేయడానికి కావలసిన పదార్థములు: గోధుమ పిండి, నెయ్యి, జీలకర్ర పొడి, కారం, ఉప్పు, నూనె.
గోధుమ కాజాలు తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ చూసాం కదా, మరి ప్రాసెస్ లోకి వెళ్దామా? ఓకే అండి, ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా?
స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసి ఆయిల్ వీటిలోపు మనం చేసుకోవచ్చు.
ఒక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి.
ఆయిల్ తీసుకోవాలి. గోధుమ పిండిని ఒక రెండు టేబుల్ ఒక పావు కిలో గోధుమ పిండిలో ఒక రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఒక హాఫ్ అన్ అవర్ కలిపి ఉంచాలి.
ఓకే
పిండిని కలిపేసి
ఓకే, వాటర్తో పాటు ఒక టూ స్పూన్స్ మనం నెయ్యి వేసుకొని చపాతీకి ఏ విధంగా అయితే కలిపి ఉండలు చేసి పెట్టుకుంటామో అలా ఉండలు చేసి పెట్టుకోవాలి.
అంతే అండి.
అది ఒక హాఫ్ అన్ అవర్ నానాలి పిండి.
ఓకే, ఇంకేమైనా యాడ్ చేసుకోవాలా నెయ్యి వాటర్ కాకుండా?
ఆహా, నెయ్యి ఆ రెండే, ఇంకేం అవసరం లేదు.
ఓకే,
తర్వాత ఇలా చపాతీలా చేసుకోవాలి.
మనం ముందే అలా నానబెట్టుకుని ఉంటే చేసుకునే టేస్ట్ బాగుంటుందా?
త్వరగా. అవునండి, బాగా పొంగుతాయి.
బాగా పొంగుతాయి.
ఎప్పుడైనా పలుచగా చేయకూడదు, మందంగా చేయకూడదు.
జనరల్గా కాజాలంటే మనం స్వీటు చేసుకోవచ్చు, హాట్ చేసుకోవచ్చు కదా ఓకే.
హాట్ చేసుకోవచ్చు. ఇది కూడా చేసుకోవాలి అలాగే. అంటే స్వీట్ అందరూ ఇష్టపడరు కదండి, అందుకని హాట్.
ఓకే, ఇంకా వంటల ప్రోగ్రామ్ చూసి ఏమైనా ఎక్స్పెరిమెంట్స్ చేస్తుంటారా?
చూస్తాం కానీ ఎప్పుడూ చేయలేదండి.
ఇంకా అక్కడ చూసి ఏం చేయలేదు, ఓన్గా చేశారు.
ఏం చేయలేదు, ఓన్గా చేయడమే కానీ చూసి అయితే ఏమీ చేయలేదు. తర్వాత ఇలా కట్ చేసుకోవాలండి. ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు.
పెద్దగా అయినా చిన్నగా అయినా మీడియంగా అయినా.
ఎలా అయినా. ఇవి పిల్లలైతే ఇష్టంగా తింటారండి.
ముందు జనరల్ గా గోధుమ పిండి కూడా ఇంట్లో ఉంటుంది కాబట్టి అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు స్నాక్స్ లాగా.
చేసేసుకోవచ్చు. ఇది చెప్పాను కదండి, మా వాళ్ళు హాట్ ఇష్టంగా తింటారని ఎక్కువగా ఇవే చేస్తుంటాను ఇంట్లో.
హాట్ ఐటమ్స్ ఎక్కువగా చేస్తుంటారు. ఈవినింగ్ వచ్చేలోగా ఏదో ఒకటి ప్రిపేర్ చేసి పెడతారా స్నాక్ ఐటమ్స్?
ఏదో ఒకటి చేస్తారు చేస్తానండి.
ఎన్ని ఇయర్స్ అవుతుందండి మీ మ్యారేజ్?
నైన్ ఇయర్స్ అవుతుందండి.
నైన్ ఇయర్స్ అవుతుందా? ఇంకా ఈ ఎంబ్రాయిడరీ కాకుండా బుక్స్ చదవటం అలా ఏమైనా చేస్తుంటారా? నావెల్స్ కానీ?
అంటే ఏమీ లేదు, కంప్యూటర్ నేర్చుకున్నాను.
కంప్యూటర్ నేర్చుకున్నారు.
బేసిక్, ఎప్పుడైనా అవసరం ఉంటుంది భవిష్యత్తులో అని.
ఓకే, ఎంత వరకు చదువుకున్నారు మీరు?
ప్రస్తుతానికి టెన్త్ కంప్లీట్ చేశాను, స్టాప్ అయిపోయాను.
టెన్త్ కంప్లీట్ చేసి స్టాప్ అయిపోయారు. ఓకే, మరి మీ ఇంట్లో ఒక్కళ్ళే, మీరు ఒక్కళ్ళే ఆడపిల్ల, గారాబం బాగా గారాబంగా పెంచారా?
గారాబంగాన్ని పెంచారు, అన్ని పనులు నేర్పించారు.
అన్ని పనులు నేర్పించారా?
మా అమ్మ బాగా
ఏం చేస్తుంటారు తను?
తను అన్ని అగ్రిగోల్డ్ చేస్తారు,
అగ్రిగోల్డ్ లో జాబ్ చేస్తారా? ఓకే.
జాబ్ చేస్తారు అంటే ఏజెంట్గా. తర్వాత ఫ్యాన్సీ షాప్ పెట్టుకున్నారు, క్యాటరింగ్ చేస్తారు, అన్ని అన్నిట్లో ఉందన్నమాట.
ఓకే. ఫ్యాన్సీ ఫ్యాన్సీ అంటే అన్ని ఐటమ్స్ ఉంటాయి ఫ్యాన్సీ షాప్ లో?
బ్యాంగిల్స్ అన్ని
ఓకే. ఇంకా మీరు ఇంకా సపరేట్ గా బయట కొనుక్కోవాల్సిన అవసరం లేదు,
అస్సలు కొననండి, అన్ని అమ్మ తీసుకొస్తారు. ఇప్పటికీ నాకేం కావాలో నాకు తెలియదు, నేనేం పెట్టుకుంటా అన్ని తనే సెలెక్ట్ చేస్తారు.
తనే సెలెక్ట్ చేస్తారా?
నేను కట్టుకున్న ఎక్కువ నా నా బట్టలు నేను కొనుక్కున్న శారీస్ అన్ని, అంటే ఫ్రెండ్స్ కోసం వెళ్తాను షాపింగ్కి, అమ్మ అమ్మే చేస్త తీసుకొస్తారు ఆ వరకు.
మరి నువ్వు చేసే ఐటెంలో అమ్మ ఎక్కువగా లైక్ చేసే ఐటమ్ ఏంటి?
ఇవే ఇంకా నేర్చుకున్న ఇవే కొత్తగా. ఎక్కువ కిచెన్ చికెన్ బాగా చేస్తాను అంటారు అమ్మ. పిల్లలు పెద్ద పెద్దవాళ్ళైనా తల్లులకి చిన్న పిల్లలా కనిపిస్తారు కదండి.
అవును.
ఇది ఇలా కట్ చేసుకున్న వాటిని నూనె హీట్ ఎక్కింది వేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి డీప్గా.
ఓకే.
కొంచెం గోల్డ్ కలర్లో వచ్చింది.
లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు
గోల్డ్ వచ్చింది.
మనం పిండి ముందే మీరు నానబెట్టి ఉంచారు కాబట్టి అవి పొంగుతుంది.
అవునండి. దీనిలో సోడా ఉప్పు ఏమి వేసుకోని అవసరం లేదు, మామూలుగా పిండి నెయ్యి. వాటర్ కూడా లూజుగా చేసుకోకూడదు పిండిని, మరి గట్టిగా చేసుకోకూడదు,
మీడియంగా కలిపి ఉండలు చేసుకోవాలి.
మీడియంగా కలపాలి.
ఏదైనా కాంపిటీషన్స్ లో పాల్గొన్నారా అంతేగాని మీరు చిన్నప్పటి నుంచి స్కూల్లో కానీ ఎందులో పార్టిసిపేట్ చేయలేదా?
లేదండి, ఇంట్లో చేయలేదు.
ఫ్రెండ్స్ ఉన్నారా మీకు?
ఉన్నారు చిన్నప్పుడు
చిన్నప్పుడు ఫ్రెండ్స్ ఉన్నారా? మీట్ అవుతుంటారా వాళ్ళని అప్పుడప్పుడు?
ఫోన్లోనే,
ఫోన్లోనేనా? కాంటాక్ట్ ఫోన్లోనే, డైరెక్ట్ గా మీట్ అవ్వలేదు.
కానీ అంతే, మీట్ అవ్వలేం కదా.
అంటే మ్యారేజ్ అయిన తర్వాత కుదరలేదా, లేకపోతే ఫస్ట్ నుంచి విడిపోయారా?
మ్యారేజ్ అయిన తర్వాతే కుదరలేదు.
అంటే వాళ్ళకి కూడా మ్యారేజ్ అయిపోయి ఎప్పుడెప్పుడో వస్తూ ఉంటారు, మీరు ఎప్పుడో వెళ్తుంటారు.
అయిపోయి అంతే. అందులో టెన్త్ క్లాస్ వరకు కదండి చదువుకుంది, అయితే
అప్పటి వరకు ఉన్న ఫ్రెండ్సే చాలా క్లోజ్.
ఇప్పుడు అంతే.
పక్కన పెట్టిన తర్వాత ఇందులో కొంచెం కారం, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం సాల్ట్ వేసి కలుపుకోవాలి.
ఈవినింగ్ టైమ్స్ లో తినడానికి చాలా బాగుంటుంది.
బాగుంటుంది స్నాక్స్ టైం. నేను మా వారు సిక్స్కి వస్తారు, ఆయన సరికి ఇలా చేసి పెడతాను.
ఓకే,
ఓకే అండి, రెడీ అయింది గోధుమ కాజాలు. టేస్ట్ చూసి చెప్పండి.
తప్పకుండా అనిత గారు. చాలా చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి, స్పైసీ స్పైసీగా చాలా బాగున్నాయి అనిత గారు.
Thanks అండి.
ఓకే అనిత గారు, bobbatlu గోధుమ కాజా రెండు రెసిపీస్ కూడా చాలా చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా వెరైటీగా ఉన్నాయి. ఇంత మంచి రెసిపీస్ మాకు పరిచయం చేసినందుకు thank you అండి.
మీకు కూడా అండి, మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు.
చూసారుగా ఇవాల్టి కిచెన్ సిక్స్టీ ఫైవ్ అనిత గారు పరిచయం చేసిన టూ రెసిపీస్ చాలా బాగున్నాయి కదా. మరిన్ని వెరైటీ రెసిపీస్ తో నెక్స్ట్ ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం. Until then signing off Swathi.